ఏమండి ఎన్నాళ్ళయి అండి ఈ పార్కు తీసుకొచ్చి మన పెళ్ళైన గుర్తుందా ఎంత ఆనందంగా ఉంటుందండి మళ్ళీ అప్పటి నుంచి తీసుకురామంటే తీసుకురలేదు ఇన్నాళ్ళకి తీసుకొచ్చారు చాలా బాగుందండి బాబా ఆ గుర్తుకొస్తున్నాయి మ్యారేజ్ అయిన కొత్తలో మనం ఎలా ఉండేవాళ్ళమో మమ్మీ గుర్తొస్తున్నాయి కదా మరి హ్యాపీనెస్ లో తట్టుకోలేబోతున్నాను తెలుసా ఎప్పుడు తీసుకురాలేదు ఈ మధ్యలో మ్యారేజ్ అయింది కొత్తగా తీసుకొచ్చారు ఉంది ఎలా ఉంది వాళ్ళ అన్ని గుర్తు వస్తున్నాయి అంటే పాతిక ఏళ్ళు అయిపోయింది అంటావు ఎక్కడికి తీసుకురాలేదు అంటావు తీసుకొచ్చాను కదా ఫుల్ ఎంజాయ్ చేయి ఎవడాడు ఎవడమ్మ చూస్తున్నావు ఎవరండి ఆడమ్మ చూస్తున్నావు లేదా నువ్వు అక్కడ పిచ్చిక ఉందండి రామచిలుక చూడండి ఎంత బాగుందా పిచ్చి కొంక చూసామో పెట్టంక చూసానని కబులు చెప్పకు నువ్వు ఆడంక చూసావా లేదా ఎవరు వంకండి మళ్ళీ మొదలు పెట్టారా మొదలు ఎవరు వంక చూసాను నిన్న అందుకనే తీసుకురా బయటికి ఏమండి మీరే నా లోకం మీరే నా ప్రపంచం అలాంటిది మీరు ఇలా మాట్లాడుతున్నారు ఏంటి నేను చూడండి అక్కడ ఉంది చూసారా ఈ సినిమా డైలాగులు సీరియల్ సీరియల్ డైలాగులు నాదే చెప్పకే నువ్వు ఆడంక చూసావు అందుకని నేను బయటకి ఎప్పుడు తీసుకురాను ఏంటండి అంటే మీతోనే నా ప్రపంచం అని చెప్పినప్పుడు మీరు ఎందుకు అలా అనుకుంటారు పదండి సర్దా హ్యాపీనెస్ ని కోకట్టుకోకండి పాడు చేస్తావు నువ్వు ఎప్పుడు ఇలాగే సీరియస్ ఏమండి నేను చెప్పి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు వస్తున్నావు అండి అర్థం చేసుకోండి దువ్వం లేదు చేసుకోవాలి ఎవండి జస్ట్ అమ్మా చూసినంత మాత్రం మీరు అంత సీరియస్ అయిపోతారా ఎంత సరదాగా వచ్చారు అన్నా ఐదు నిమిషాలు కూడా పట్టలేదు సర్లేండి హలో ఫోను ఎవడ ఫోన్ ఎవడు లేదండి మీరు ఫోన్ ఎవరు చేశారు చెప్పు అబ్బా అమెజాన్ కొరియర్ వచ్చింది ఇంటికి మన ఇప్పుడే వచ్చామా కొరియర్ వచ్చింది ఏదో చెప్తా కదా కొరియర్ వచ్చింది అదొచ్చింది ఏంటండి మన మ్యారేజ్ డే అని మీరే కదా అవును అది వచ్చింది ఫోన్ చేశాడు ఇప్పుడే ఎప్పుడు అనుమానిస్తారు ఏంటండి మీ కోపం తగ్గదా జీవితాల్లో పెళ్లి అయ్యాక ఇన్ని రోజులు కూడా ఎంత మంచిగా భరిస్తున్నాను మీకు అసలు అర్థం అవట్లేదా నా గురించి నేను పేరు పెట్టుకున్నందుకు నా పేరు సీత అందుకనే అనుమానిస్తున్నాను సీత కాబట్టి అనుమానిస్తున్నాను నేనే శ్రీరామచంద్రుని కాదు మీరేమన్నా సరేనండి ఆనాటి సీత ఎలా ఈ ఈనాటి సీత కడ ఎప్పుడు అలాగే ఉంటుంది లైఫ్ లాంగ్ మిమ్మల్ని పెళ్లి చేసుకున్నా మీరే నా లోకం అనుకుంటున్నప్పుడు నేను ఎవరి గురించి ట్రై చేస్తాను నాకేం పట్టింది అనుమానం అన్నది మీకు ఎప్పటికీ పోదా వెబ్ సిరీస్ బాగా చూస్తున్నారు చూడకపోతే ఏం చేస్తాను మీరు అనుమానంతో రోజుకొక చాటించిన తయారీ దగ్గర చెప్తున్నారు మా పుట్టింటి వాళ్ళంటే అస్తమాన ఫోన్ చేసి నా మీద ఉన్నది లేని చెప్తున్నారు నువ్వు తయారవుతున్నావు నువ్వు మీరు ఎన్ని అన్నా నాకు పర్వాలేదండి నా నానండి నేను పడతాను మా అమ్మగారు నాన్నగారు మాట ఒక్క మాట అంటే నేను ఎందుకు పాడవు వాళ్ళు నాకు ఇచ్చి నేను పెళ్లి చేసి నాకు గొంతుకోయలేదు మీరు కావాలని అడిగి అడిగితే మాకు దొరకదండి ఆ రోజు మీరు వచ్చి మరి నన్ను శీతను చేసుకుంటాను అని చెప్పి ఎంత బాగా చెప్పారు మీ నాన్న గోల పెట్టాడు కూతురు నేను భరించలేకపోతున్నాను నీకు కాసిన కట్నం ఇస్తాను చేసుకోరా బాబు అని ఫోన్ లే కదా చేసుకున్నాను ఎదురుటి వచ్చి మీ సిస్టర్ వచ్చి కావాలని నన్ను పెళ్లి చేసుకుని అడిగి చేసుకున్నారు నేను చూసి ఆహా ఇంతకన్నా అందగతే నాకు దొరకదని చెప్పి నేను పెళ్లి చేస్తున్నాను అప్పటి నుంచి ఓ నన్ను వేయించుకుని తింటున్నాను అలాగా అసలు నాతో మాట్లాడు ఎంతసేపు ఇరవై నాలుగు గంటల ఫోను ఎంతసేపు పుట్టినరోడితో మాటలు ఫ్రెండ్స్ తో మాటలు బయట తిరుగుళ్ళు అసలు నా జీవితంలో నేను కోరుకున్నది ఏంటో తెలుసా చదువుకుని కోరిక నాది చక్కగా విడానికి సాడిస్టులుంటే తప్పవు కదా నేను కాదు ఇక్కడికి వచ్చిన అనుమానం తప్పదు ఇప్పుడు ప్రశాంతంగా ఐదు నిమిషాలు కూడా లేదు అనుమానం పిచ్చాచి పట్టుకుంది జీవితంలో నీకు అనుమానం తప్ప ఇంకేమీ లేదని నాకు ఇప్పుడు అర్థమైంది నువ్వు చేసే పనులు బట్టి నాకు అనుమానం వస్తుంది నాలా నాలా సిన్సియర్ గా ఉండాలి ఒక మాట మీద సిన్సియర్ గా ఉండాలి ఏదో సిన్సియర్ గా చేయాలి నువ్వు చేయవు ఎప్పుడు పార్క్ తీసుకొస్తా అటు ఇటు దిక్కులు చూస్తావు లేకపోతే ఫోన్ వస్తే ఒకళ్ళు ఎవడో ఫోన్ చేస్తే మళ్ళీ నేమో అమెజాన్ అంటావ్ లేకపోతేనేమో కస్టమ్ కేర్ అంటావ్ నీ ఇష్టం కవర్ చేసుకుంటావ్ నాకు తెలియదేంటి నీ సంగతే ఇంత అనుమానం మొగుడితే వేగుతున్నానండి ఇంకో ఆడదైతే అసలు నీ దగ్గరే ఉండదు తెలుసా నేను నీ చేసినా నా పేరుకు తగ్గట్టుగా నేను చాలా

ఇప్పుడైనా కాడ బయట ప్రపంచంలో కాస్త చూద్దామంటే ఇప్పుడు బయట తీసుకోచ్చు అనుమానాలే మీకు ఎందుకు బయట తీసుకొచ్చి తెలగా నన్ను చూడడం మానేసి మేత చూడటం మొదలుతున్నాను కనిపించలేదా చిలక కనిపించింది ఎంత అందంగా నాకు నీకు చిలక కనబడిందా నాకు అడుగు చిరునావ్ అవుతున్నా ఆడ కనబడుతున్నాడు నాకు ఆ ఆడిందా అని నేను చూసాను అవుతున్నాడు నువ్వు ఆడకే చూస్తున్నాను పైకి నువ్వు చిలక్ కనబడింది పిలక్ కనబడిందని చెప్పేసి కథలు చెప్తున్నాను తెలీదేంటి సంగతి ఇలాంటి అనుమానిపించే కాపురం చెప్తే ఎక్కడ తీసుకొచ్చి మనిషి చెప్పోళ్ళు ఆ ఏడిపిస్తారు వదిలేస్తుంది కుళాయి ఇది ఒకటి మటుకు బాగా వచ్చు నువ్వు అనవసరం నువ్వు అనేస్తావు అనేసేమో కుళాయి మటుకు ఇప్పేస్తావు ఇప్పిసి సీరియల్ యాక్టర్ లాగా ఆక్ట్ చేస్తావు ఎప్పుడు ఎన్ని రోజులు చెప్పినప్పుడు యాక్టింగ్ అంటారు యాక్టింగ్ మనసు తెలుసుకుని ఆ మనసు మీకు

ఇంతమంది లేడీస్ ఫోన్ చేస్తే మిమ్మల్ని ఏమనాలి మిమ్మల్ని ఏమనాలి ఒక న్యాయం మగాడికి ఒక న్యాయమా నీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తున్నా నేను అడగకుండా మనసులో పెట్టుకుని దాచుకుంటున్నాను భర్తని కాపాడుకోవాలి ఎలాగైనా మార్చాలి మనసు మీ సంగతి నాకు తెలియవా ఏంటి నీ బుద్ధులు నాకు తెలియవా ఏంటి మీరు అలాంటి వాడో నాకు అప్పుడే తెలుసు కానీ నేను ఎన్నాళ్ళు బయటపడలేదు ఈరోజు ఈ సందర్భంగా నేను బయటపడుతున్నాను

లాయర్ చదవలేదు చదవలేదని ఇన్నాళ్ళు బాధపడ్డారు కదా ఇప్పుడు చదివి ఇప్పుడు మీకు విడాకులు ఇచ్చి మీ సంగతి తెలుస్తారు చూసుకోండి